ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై ఎనిమిదో తేదీ మంగళవారం thularasi వారు చల్లటి కబురు వింటారు. మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారు జూలై ఎనిమిదో తేదీ మంగళవారం రోజు ఎటువంటి తీపి కబురును మీరు వినబోతున్నారు? మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? మీరు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు? ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
అవి మీకు ప్రతికూలంగా ఉంటాయా లేదంటే అనుకూలంగా ఉంటాయా? జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో వీరు ఏ ఏ రంగాల్లో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో చూసి తెలుసుకుని ఆ తర్వాత మీరు వినబోయే ఆ చల్లటి కబురు ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ సమయంలో thularasi వ్యక్తులకు వ్యక్తిగత వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలు వస్తాయి. కానీ మీరు మార్పునకు కూడా రెడీగా ఉండాలి. సరైన ప్రణాళికతో అంటే చక్కటి ప్లానింగ్తో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని స్థిరంగా మెరుగ్గా మార్చుకోవచ్చు. ఇక ఆరోగ్యంగా ఉండడానికి మీ యొక్క లైఫ్ స్టైల్ పైన మరింత శ్రద్ధ వహించాలి thularasi వారు. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుందంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయని చెప్తున్నారు. మీ యొక్క టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని కూడా ఈ నెలలో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ యొక్క లక్ష్యానికి సరిపోయేటటువంటి ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నించండి thularasi వారు. అలాగే ఆఫీస్లో మీ యొక్క సర్కిల్ ఈ నెలలో మీ వృత్తి జీవితంలో కీ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటివారు అలాగే సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవడానికి ప్రయత్నించండి. కొన్ని సవాళ్లు ఉండవచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు.
మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇకపోతే ఆర్థికంగా చూసుకున్నట్లయితే గనుక డబ్బు విషయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ప్రణాళిక వేసుకుని తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండండి. భవిష్యత్ అవసరాల కోసం పొదుపు పైన దృష్టి సారించండి. విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపై పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి రాబడిని అంటే చక్కటి ఇన్కమ్ని మీకు అందిస్తుందన్నమాట. ఇక ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా ఏవైనా సరే సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీ యొక్క బడ్జెట్ పైన సరైన దృష్టిని సారించండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం thularasi వారి యొక్క ప్రేమ జీవితానికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఈ నెల మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. ఒకరితో మరొకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కూడా కావచ్చు. మీ బంధం బలోపేతం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి thularasi వారు. అప్పుడు ఏమవుతుందంటే మీ మధ్య రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. అలాగే thularasi వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. అయితే మీ యొక్క దినచర్యలో అంటే మీ యొక్క డైలీ రొటీన్లో క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ అంటే వ్యాయామం, అదేవిధంగా చక్కటి పోషక విలువలు కలిగిన ఫుడ్ను యాడ్ చేసుకోండి మీ యొక్క డైలీ రొటీన్లో. ఇక స్ట్రెస్ను కంట్రోల్లో ఉంచుకోవడానికి చాలా ప్రయత్నం చేయాల్సి ఉంటుందండి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి యోగా, ధ్యానం ఇలాంటివి చేస్తూ ఉండాలి మీరు. ఇకపోతే ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా అస్సలు ఈ సమయంలో మీరు నెగ్లెక్ట్ చేయకండి. రాబోయే కాలంలో సమస్యలు రాకుండా ముందుగానే చెకప్స్ అనేవి చేయించుకుంటూ ఉండండి. అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని చాలా పవర్ఫుల్గా తయారు చేస్తుంది. మీ యొక్క బాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి thularasi వారు. ఆరోగ్య విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, జాగ్రత్తగా ఉండాలి ఈ ఒక్క విషయంలో మాత్రం. ఇకపోతే జూలై ఎనిమిదో తేదీన thularasi జన్మించిన జాతకులు మీరు ఒక చల్లటి కబురు వింటారు. మీకు జరగబోయేది ఇదే. దాంతో మీ జీవితం చాలా మార్పు చెందుతుంది. ఆర్థికంగా చాలా ఎదుగుతారు. ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉంటారు. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మరి ఇంతకు మీరు వినబోయే ఆ యొక్క చల్లటి కబురు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. thularasi వారు ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి సమయం. జూలై ఎనిమిదో తేదీన మీరు గనుక మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఏదైతే భూమి కొనాలి, లేదంటే ఏదైనా ఒక ఇంటికి సంబంధించి మీకు ఇల్లు లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అద్దెళ్లలో ఉంటారో అటువంటి వ్యక్తులు ఇల్లు కొనాలి, లేదంటే వాహనాలను కొనాలి, లేదంటే భూములు ఇలాంటివి కొనాలని ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ యొక్క జూలై ఎనిమిదో తేదీన ఖచ్చితంగా వాటి మీరు కొనుగోలు చేస్తారు. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎవరైతే మీకు ఒక మంచి సమయం కోసం వెయిట్ చేస్తూ ఆర్థికంగా డబ్బులు లేక బాధపడుతున్నారో అటువంటి వారికి మీకు ఈ సమయంలో డబ్బు అనేది అందబోతూ ఉంది. అది ఏ విధంగా అందబోతుందంటే మీకు సంబంధించినటువంటి పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేదంటే మీ యొక్క భార్య తరపు నుంచి మీకు ఆస్తి రావచ్చు. ఈ రెండు రకాలుగా మీకు ఆస్తి అనేది ఈ సమయంలో రాబోతుంది. దానివల్ల మీరు మీకు నచ్చినటువంటి భూమి, వాహనం లేదంటే ఇంటిని కానీ కొనుగోలు చేస్తారు. ఈ యొక్క చల్లటి కబురు మీకు ఎంత హాయిగా ఉంటుందంటే ఆ వార్త వినగానే, ఆ యొక్క విషయం తెలియగానే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. మీ యొక్క కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా ఎవరైనా సరేనండి సొంత ఇల్లు కావాలని కోరుకుంటారు కదా, ఆ విధంగా ఈ రూపంలో రాబోయే రోజుల్లో మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సొంతంగానే ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్లను మీ సొంతం చేసుకుంటారు, చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఇందుకు సంబంధించి జూలై ఎనిమిది తేదీన ఒక బీజం పడుతుంది. అంటే మీ యొక్క కోరికకు ఒక విత్తనం లాగా అనమాట. అంటే ఆ రోజు నుంచి కూడా మీ యొక్క కోరిక నెరవేరడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక అలాగే చదువులో వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణిస్తారు. మీకున్న కోరిక మేరకు thularasi స్టూడెంట్స్ మీ గోల్ను రీచ్ అవుతారు. ఇక అనుకున్న ర్యాంక్ను ఖచ్చితంగా సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను మీరు సొంతం చేసుకుంటారు. మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనే కోరిక ఈ ఇయర్లో ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తారు. ఇకపోతే ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడుతూ మీ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని ఎవరైతే రోజు ప్రార్థిస్తున్నారో అటువంటి thularasi వారి కోరిక త్వరలోనే తీరబోతుంది. దైవం మీకున్న ఆర్థిక సమస్యల్ని తొలగించి మిమ్మల్ని లక్షాధికారి చేయబోతున్నారు. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీకున్న అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అనేది ఉంటుంది. మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఒకరికి సాయం చేసేటటువంటి రేంజ్కి ఎదగబోతున్నారండి. మరి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.